హాయ్ ఫ్రెండ్స్, గోంగూర చికెన్ ఎవరైతే ట్రై చేయలేదో ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే గోంగూర చికెన్ ట్రై చేసే విధానాన్ని లేట్ లేకుండా చూసేద్దాం. బాగా కడిగి ఉంచుకున్న హాఫ్ కేజీ చికెన్ పక్కన పెట్టుకున్నాను. రెండు ఆనియన్స్, ఒక టమాటా, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం, సాల్టు, అల్లం వెల్లుల్లి, పెరుగు, ఆయిల్ సరిపోగా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ముక్కకి బాగా పట్టేంత వరకు కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ తీసుకొని గోంగూర వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక టెన్ వేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. ముందుగా కలిపి ఉంచుకున్న చికెన్ని స్టవ్ ఆన్ చేసి డైరెక్ట్గా పెట్టుకున్నాను. మీడియంలో పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. వాటర్ అనేది వస్తుంది. వాటర్లో చికెన్ అనేది బాగా వేగుతుంది. ఉడకబెట్టుకున్న గోంగూరని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకున్నాను. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చికెన్ అనేది ఎలా వచ్చిందో. ఇలా ఏగేంత వరకు గోంగూరను మాత్రం వేయకండి. గోంగూర పుల్లుగా ఉంటుంది కాబట్టి ముక్క అనేది ఉడకదు. బాగా ఎప్పుడైతే వేగుతుందో అప్పుడే గోంగూరను వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం సాలకపోతే ఇప్పుడు వేసుకోవచ్చండి. కొద్దిగా వాటర్ వేసుకున్నా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, కలర్ఫుల్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే ట్రై చేయలేదో ఒక్కసారి ట్రై.